తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి, ప్రజలకు తిట్టిన రేవంత్ రెడ్డి, ప్రజలకు దొంగ చెప్పిన రేవంత్ రెడ్డి, ప్రజలకు దొంగ చెప్పిన రేవంత్ రెడ్డి, ప్రజలకు దొంగ చెప్పిన రేవంత్ రెడ్డి.
420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి, 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి.
గారు 420 ఇచ్చిన హామీలను నెరవేర్చాలి, నెరవేర్చాలి.
ఈరోజు ఆదిలాబాద్ వన్ టౌన్లో సిఐ గారికి కలిసి నిన్న అనుచిత వ్యాఖ్యలు చేసిన ముఖ్యమంత్రి గారు, మేము తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కొరకు 25 సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాలు అభివృద్ధి పటంలో తీసుకుపోయిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నంబర్ 1 జీడిపిలో నిన్న చాలా బాధ కలిగించింది. ఏ ముఖ్యమంత్రి చేయలేని సాహసం, మమ్మల్ని దొంగలని చెప్పారు. బ్యాంకర్లు తెలంగాణ వాళ్లకు దొంగల తీరంగా చూస్తున్నారంటే, ముఖ్యమంత్రి గారు, మీరు దొంగ ఉండవచ్చు, మీకు బ్యాంకర్లు సెంట్రల్ గవర్నమెంట్ దొంగ చూపు చూస్తుండవచ్చు, కానీ ఇప్పటికి కూడా కేసీఆర్ అంటే మహాత్మా గాంధీ. ఆహా, మహాత్మా గాంధీ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు మేము టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధులు, సంక్షేమ ప్రభుత్వం అని అదే మోదీ గారి ప్రభుత్వం ఎన్నో ప్రశంసలు చేశారు. మీకు అపాయింట్మెంట్ ఇస్తలేరంటే సెంట్రల్ గవర్నమెంట్ ఛీ అంటున్నది. ఛీ అంటే ఏంటిది? మీరు చేసుకున్న తప్పులకే ఈ రాష్ట్ర ప్రభుత్వము మోసపోయినామని బాధలో ఉన్నారు. ప్రభుత్వం చీటింగ్ చేశారు. మీరు చేసిన అభివృద్ధి అని లేదు, అందరికీ మోసం. అది ఏమన్నారు మీరు? 2000కే నెక్స్ట్ మంత్ 4000. హ్యాండిక్యాప్ వృద్ధాప్య పెన్షన్ వాళ్ళకి ఏం చెప్పారు? హ్యాండిక్యాప్ పర్సన్లకు 3000, 6000 అన్నారు. మా చెల్లెల పెళ్లిళ్లకు లక్షలు ఇస్తే తులం బంగారం అన్నారు. అన్నం పెట్టే రైతుకు మోసం చేశారండి మీరు. అదే శాపం తగిలింది. మీరు ముఖ్యమంత్రి గారు, మీరే ఒక శాపం మా తెలంగాణకు. ఆ శాపం తగిలింది. ఆ శాపంతో మాకు దొంగలు అంటారా? ఇవాళ 420 హామీలు ఇచ్చారు. ఇవాళ 420 సెక్షన్ పెట్టుమని మా సిఐ గారికి చెప్పాం మేము, మా కేమ శ్రీకాంత్ లాయర్ కి తీసుకొని వచ్చాం. ఇలా రిసిప్ట్ తీసుకొని ఒకవేళ ఈ గవర్నమెంట్ చేయకపోతే నేను సయ్యద్ సాజిదుద్దీన్ ఒక పిటిషనర్ గా హైకోర్టులో న్యాయం కొరకు పోతాం. ఎందుకంటే మేము ఒక గౌరవంతో ఉన్నాం. మాకు దొంగ అంటారా మీరు? మీరు చేతగాని ప్రభుత్వం. కాంగ్రెస్ నాయకులారా, మీకు కూడా అడుగుతున్నా, మీరు అందరు దద్దమ్మలా? ఇసుంటి ముఖ్యమంత్రికి టైం ఇచ్చి మీ ప్రభుత్వానికి మా అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీకే రేవంత్ రెడ్డి ఖతం చేస్తున్నాడు. మీరు 10 సంవత్సరాల నుంచి పోరాటం చేశారు కాంగ్రెస్ కొరకు. ఈ శాప ముఖ్యమంత్రి కాంగ్రెస్ కు ఖతం చేసేందుకు వచ్చారు. నేను భగవంతుడు కోరుకుంటున్నా, భగవంతుడా, ఇసుంటి ముఖ్యమంత్రి ఇంకిత జ్ఞానం ఇవ్వండి. ఇంకా 3 సంవత్సరాలు మా పరిస్థితి ఏమైతుందో ఆలోచనలో ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.